తెలివైన రామలింగడు వికటకవి కథ. అనగనగా ఒక ఊరిలో రామలింగడు అనే కుర్రాడు ఉండేవాడు. రామలింగడికి ఆటలంటే చాలా ఇష్టం. కాని చదువంటేనే కాస్త భయం. మిగిలిన పిల్లలందరూ బడిలో పాఠాలు చదువుతుంటే రామలింగుడు మాత్రం చెట్ల కింద గంతులు వేస్తూ ఆడుకునేవాడు. అతని స్నేహితుడు సోము తన పుస్తకాన్ని చూపిస్తున్నా రామలింగుడు మాత్రం తూనీగల్ను పట్టుకోవడంలో నిమగ్నమై ఉండేవాడు. రోజులు గడుస్తున్నా రామలింగడికి చదువు అబ్బలేదు. పుస్తకం తీస్తే అక్షరాలు కాస్తా గీతల్లా కనిపించేవి. అయ్యో, నాకు విద్యరాదా, నేను ఎప్పటికీ ఇలాగే ఉండిపోతానా అని రామలింగుడు ఒక పెద్ద రావిచెట్టు కింద కూర్చుని దిగులుగా ఆలోచించసాగాడు. అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. సరిగ్గా అదే సమయంలో సిద్ధ అనే ఒక సాధువు ఆ దారిలో వెళ్తున్నారు. దిగులుగా ఉన్న రామలింగుడిని చూసి ఆయన దగ్గరకు వచ్చారు. ఏమైంది నాయనా, ఎందుకింత బాధపడుతున్నావు అని ప్రేమగా అడిగారు. రామలింగుడు తన బాధనంతా ఆ సాధువుకు వివరించాడు. సాధువు సిద్ధ చిరునవ్వు నవ్వి, బాధపడకు రామలింగా, ఈ ఊరి చివర ఉన్న కాళీమాత ఆలయానికి వెళ్ళు. అక్కడ ఈ మంత్రాన్ని భక్తితో జపించు. అమ్మవారు నీకు తప్పకుండా మార్గం చూపిస్తుంది అని అతని చెవిలో ఒక మంత్రాన్ని చెప్పారు. రామలింగుడి ముఖంలో కొత్త ఆశ చిగురించింది. సాధువు చెప్పినట్లే రామలింగుడు కాళీమాత ఆలయానికి వెళ్లాడు. అక్కడ విగ్రహం ముందు కూర్చుని కళ్ళు మూసుకుని మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. ఆకలి దప్పిక మరిచిపోయి ఏకాగ్రతతో అమ్మవారిని ప్రార్థించాడు. రోజులు గడిచాయి. అతని భక్తికి మెచ్చి ఆలయం వెలుగులతో నిండిపోయింది. ఒక్కసారిగా మెరుపులు మెరిసినట్లుగా కాళీమాత ప్రత్యక్షమైంది. అమ్మవారు చాలా దయగా కనిపిస్తున్నారు. ఆమె రెండు చేతుల్లో రెండు బంగారు పాత్రలున్నాయి. రామలింగడు ఆశ్చర్యంతో భక్తితో అమ్మవారికి నమస్కరించాడు. లే రామలింగా, నీ భక్తికి మెచ్చాను అని అమ్మవారు పలికింది. అమ్మవారు ఇలా చెప్పింది. చూడు రామలింగా, నా కుడిచేతిలో ఉన్న పాత్రలో పాలున్నాయి. ఇది తాగితే నీకు గొప్ప విద్య లభిస్తుంది. నా ఎడమచేతిలో ఉన్న పాత్రలో పెరుగుంది. ఇది తాగితే నీకు అపారమైన ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రెండింటిలో నీకు ఏది కావాలో ఒకటి కోరుకో. రామలింగడు కాసేపు ఆలోచించాడు. అమ్మా, ఒకసారి ఆ గిన్నెలు నా చేతికిస్తావా? రుచిచూసి చెబుతాను అన్నాడు. అమ్మవారు సరేనని గిన్నెలిచ్చింది. వెంటనే రామలింగడు తెలివిగా రెండు గిన్నెల్లోని పాలను పెరుగును కలిపేసి గటగటా తాగేశాడు. అది చూసి అమ్మవారు ఆశ్చర్యపోయింది. ఏమిటి పని రామలింగా, ఒకటే కోరుకోమంటే రెండూ కలిపి తాగేశావు అని అడిగింది. అప్పుడు రామలింగడు వినయంగా, అమ్మా, చదువులేని సంపద, సంపదలేని చదువు రెండూ వృధా కదా, అందుకే రెండింటినీ కలిపి తీసుకున్నాను అన్నాడు. అమ్మవారు అతని సమయస్ఫూర్తికి పకపకా నవ్వింది. రామలింగా, నీ తెలివితేటలు వికటత్వం నాకు నచ్చాయి. నువ్వు ఎప్పటికీ వికటకవిగా ప్రసిద్ధి చెందుతావు. నీకు విద్య, ఐశ్వర్యం రెండూ లభిస్తాయి అని దీవించి అమ్మవారు మాయమైపోయింది. అప్పటినుండి రామలింగుడు గొప్ప కవిగా, వికటకవిగా అందరినీ అలరించాడు.
Thank you for watching. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.